చెన్నూరు నియోజకవర్గం కోటపల్లి మండలంలోని ఈ యొక్క రైతుల ఇబ్బందుల దృష్ట్యా ఈ యొక్క వడ్ల కొనుగోలు కేంద్రాలకి ఈరోజు నేను, నాతో పాటు విద్యాసాగర్, సాంబన్న, సంపత్ తదితరులందరూ కూడా ఈ యొక్క రైతుల ఇబ్బందులు ఎలా ఉన్నాయి, వారు ఎందుకు ఇబ్బంది పడుతున్నారు, గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఎలా జరిగింది, ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎందుకు జాప్యం జరుగుతుందనే విషయంపై ఇక్కడికి వచ్చి రైతులతోని మాట్లాడడం జరిగింది. బాధాకరమైన విషయం ఏంటంటే, ఈ యొక్క కాంగ్రెస్ చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి గెలిచిన తర్వాత రైతులని ఎండకు వదిలేసి, వానకు వదిలేసి, చెప్పాలంటే గాలికి వదిలేసి ఆయన విదేశాల్లో ఈ యొక్క ఎండాకాలం స్వేద తీర్చుకుంటా ఉన్నాడు. నిజంగా ఇక్కడ రైతులు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఓటేసి గెలిపిస్తే, ఇక్కడ రైతులు ఇబ్బంది పడుతున్నప్పుడు రైతుల దగ్గరకు వచ్చి ఈ యొక్క రైతుల సమస్యల పట్ల ఈ యొక్క మీటింగ్స్ అన్నీ కూడా కండక్ట్ చేసి, ఇటు కలెక్టర్తో కానివ్వండి, ఇక్కడ డిఎంలతో కానివ్వండి, మిల్లర్లతో కానివ్వండి, వీళ్ళందరితోని మీటింగ్స్ కండక్ట్ చేసి ఈ యొక్క రైతుల వడ్లని ఎంత త్వరగా అయితే అంత త్వరగా ఈ మిల్లర్స్కి పంపించాల్సిన బాధ్యత తీసుకోవాల్సిన వ్యక్తి ఈరోజు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి కనీసం ఈ చెన్నూరు నియోజకవర్గంలో కనబడకుండా మన దేశంలో లేడు. చాలా సిగ్గుచేటు ఇది. ఈ ఎమ్మెల్యేకి ఇకనైనా ఈ యొక్క రైతుల పట్ల కనీసం కొంత గొప్ప అవగాహన పెంచుకోవాలని, ఈ ప్రజల ఇబ్బందుల పట్ల ఆయనకు ఒక దృష్టి ఉండాలని, ఇక్కడికి వచ్చి రైతులకు న్యాయం చేయాలని కోరుతా ఉన్నాను. గత ప్రభుత్వంలో బాల్క సుమనన్న హయాంలో వాళ్ళ ఫాదర్కి బాగలేకున్నా కూడా, వెంటిలేటర్ మీద ఉన్నా కూడా రైతుల కోసం కలెక్టర్ దగ్గరికి వచ్చి సమీక్ష సమావేశాలు ఏర్పాటు చేసి, ఇటు మిల్లర్లతోని, ఇటు లారీ అసోసియేషన్ ఓనర్స్తోని, ఇక్కడ ఉన్నటువంటి డిసిఎస్ఓలతోని, కలెక్టర్తోని, అందరితోని సమీక్ష సమావేశాలు ఏర్పాటు చేసి రైతులకు ఇబ్బంది కాకుండా ఎంత త్వరగా అయితే అంత త్వరగా ఈ వడ్లని ఈ యొక్క కొనుగోలు కేంద్రం నుండి తరలించడం జరిగినది. ఒకవేళ ఈ మిల్లర్స్ నుండి వీళ్ళకి ఇప్పుడున్నటువంటి అధికారులకు ఏమైనా ఇబ్బంది అయితే దయచేసి మీరు ఈ రైతుల కళ్ళల్లో ఉన్నటువంటి వడ్లని తీసుకెళ్ళి కనీసం ఇక్కడ ఉన్నటువంటి గోడౌన్లో అయినా పెట్టి మీరు ఆ రైతులకు న్యాయం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి తడిచి ఎండిన వడ్లు ఇవన్నీ మళ్ళొక గట్టి వాన వస్తే తడిచి ముద్దయితే పాపం రైతు నోట్ల మట్టి కొట్టిన వాళ్ళు అవుతారు. కనీసం ప్రభుత్వం పట్టించుకోకపోయినా అధికారులైనా పట్టించుకొని ఈ రైతులని కాపాడాల్సిన బాధ్యత మీరు తీసుకోవాల్సిందిగా మేము కోరుతూ, ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఇటు అధికారులకు సహకరిస్తాము, అదేవిధంగా రైతుల వడ్లు కొనేంత వరకు కూడా మీ వెంట పడతాము. ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు వంచి రైతులకు న్యాయం చేసేంత వరకు సుమనన్న గారి ఆధ్వర్యంలో, వారి నాయకత్వంలో ఖచ్చితంగా ఈ రైతులకి చెన్నూరు నియోజకవర్గ